ఏమైనా అధ్యక్ష ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు కాబట్టి అధ్యక్ష అండర్ సబ్ రూల్ టూ ఆఫ్ రూల్ త్రీ ఫార్టీ అధ్యక్ష ఐ రిక్వెస్ట్ ఫాలోయింగ్ మెంబర్స్ ఆఫ్ ద హౌస్ ఫర్ టుడే ద సెవెంత్ ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బెందలం అశోక్ నందమూరి బాలకృష్ణ గోరంట్ల బుచ్చయ్య చౌదరి బుచ్చయ్య చౌదరి గారి అయితే నిజంగా నాకైతే బాధాకరంగా ఉంది అధ్యక్ష ఎంత అధ్యక్ష ఏజ్డ్ పర్సన్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఆ వయస్సుకు ఆయన ఎక్స్పీరియన్స్కు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష ఫార్మర్ ఏదేమైనా కూడా కోరిట్ల బుచ్చయ్య చౌదరి గారు నిమ్మకాయల చిన్నరాజప్ప ఈయన అయితే అధ్యక్ష ఈయన యాక్చువల్గా ఫార్మర్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ ఫార్మరు హోమ్ మినిస్టర్ ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష ఇష్టం లేకున్నా లాగుతారు పైకి ఆయన దాని తర్వాత అధ్యక్ష గన వెంకటరెడ్డి పాప ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పారంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష కిందనే నిలబడుకుంటారు పై నుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా వెలుగుపూడి రామకృష్ణ బాబు నిమ్మల రామానాయుడు మంతన రామరాజు ఏలూరి సాంబశివరావు డోల్ల శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష దే మేం బి సస్పెండెడ్ ఫర్ ఫ్రమ్ ద సర్వీస్ ఆఫ్ ద హౌస్ ఫర్ అధ్యక్ష ویترے పోలవరం చెప్పని ప్రభుత్వం కొనుగోలు చేయని ప్రభుత్వం కొనుగోలు చేయని ప్రభుత్వం రూపాయల కరెంట్ సబ్సిడీని చేసిన ప్రభుత్వం